దివంగత భూమా నాగిరెడ్డి అంటే కార్యకర్తలందరికీ అభిమానం, ఒక ధీమా అని, కార్యకర్తలకు ఏదైనా సమస్య ఉంటే ముందు ఉండేవారని అఖిలప్రియ తెలిపారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని భూమా ఘాట్ వద్ద కుటుంబ సమేతంగా వచ్చి భూమా నాగిరెడ్డికి ఆమె భూమా అఖిలప్రియ నివాళులు అర్పించారు. అమ్మానాన్నలు చనిపోయిన తర్వాత తమకు ఆ ధైర్యాన్ని ఇచ్చింది కార్యకర్తలేనని భావోద్వేగానికి గురయ్యారు. ఇంతటి ధైర్యాన్ని ఇచ్చిన కార్యకర్తలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలిపారు. గత ఐదు సంవత్సరాలలో తాము పడిన ఇబ్బందులు ఎవరూ పడలేదని, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కార్యకర్తలు అండగా ఉంటామని యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి వెల్లడించారు.
సందర్భంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఆళ్లగడ్డ మరి నంద్యాలలో ఈరోజు మనం ఏర్పాటు చేయడం జరిగింది. అటు ఇందాకే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు చెప్పినట్టుగా ఈరోజు ఐదు కోట్ల రూపాయలు మనము చెక్కుల రూపంలో ఈరోజు రైతులకి ఇవ్వడం జరిగింది. ఇదే సోలార్ కంపెనీలు ఈరోజు స్టేట్లో చాలా చోట్ల పెట్టినారు. కానీ ఎక్కడ కూడా రైతులకి రైతుల కోసం పోరాడడం కానీ రైతుల కోసం కొట్లాడడం కానీ లోకేష్ అన్న సపోర్ట్తో ఈరోజు కొట్లాడి చెప్పించుకొని చెప్పి ఈరోజు రైతులకి చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి రైతులకి ఏ విధంగా అండగా ఉండాలో మాకు నేర్పించింది మరి దివంగత దివంగత నేత భూమా నాగిరెడ్డి గారు, అదేవిధంగా శోభా నాగిరెడ్డి గారు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోనే ఈరోజు నేను కానీ అక్క కానీ ఈరోజు రాజకీయాలు చేస్తున్నాము. ఈరోజు మా ముగ్గురికి కూడా, నాకు అక్కకి బావకి మా ముగ్గురికి కూడా ఈరోజు ముందరికెళ్ళే ధైర్యం, ఎన్నో కష్టాలు వచ్చినాయి గత ఐదు సంవత్సరాల్లో. మనకు మా కుటుంబం చూసిన ఇబ్బందులు, మా కార్యకర్తలు చూసిన ఇబ్బందులు ఎవరు చూసుండరు. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఏ రోజు వెన్ను చూపించకుండా ఈరోజు ముందరికి నడిపించిన ధైర్యము స్ఫూర్తి మాకు భూమా నాగిరెడ్డి గారి నుంచే వచ్చింది. ఖచ్చితంగా ఇందాక అక్క చెప్పినట్టుగానే ఆళ్లగడ్డ నంద్యాల కార్యకర్తలకి తప్పకుండా ఎన్ని మాకెంత ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి అండగా ఉంటాము. వచ్చే రోజుల్లో వాళ్ళందరూ మెచ్చుకునే విధంగా రాజకీయాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
ఈరోజు భూమా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా మరి కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఘాట్ దగ్గరకు వచ్చి ఆయన మరొకసారి తలుచుకోవడము. భూమా నాగిరెడ్డి గారు అంటే కార్యకర్తలకు అందరికీ ఒక ధీమా. భూమా నాగిరెడ్డి గారు ఉంటే ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కోవచ్చు అని చెప్పి ఒక ధైర్యము కార్యకర్తలలో ఎన్నో సంవత్సరాల నుంచి నింపడం జరిగింది. ఈరోజు శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఇద్దరు చనిపోయిన తర్వాత అదే ధైర్యం, అదే నమ్మకం ఈరోజు కార్యకర్తలు మాకు ఇవ్వడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఏమీ తెలియని సమయంలో వాళ్ళిద్దరు చనిపోవడము, ఇంకా ఏమైపోతుందో అని అనుకుంటున్న టైంలో కార్యకర్తలు అందరూ కూడా మాకు అండగా నిలబడి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా మీద ఎన్ని కేసులు పెట్టినా ఏ ఒక్కరు కూడా పక్కకి పోకుండా, ఏ ఒక్కరు కూడా అధైర్యపడకుండా మాకు మా తల్లిదండ్రులు ఏ విధంగా సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారో ఆ విధంగా కార్యకర్తలు మాకు అదే విధంగా సపోర్ట్ చేసి ఈ రోజు మమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. నిజంగంటే మా అదృష్టము. మాకు మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు, మనకి ఏ విధంగా అయితే తరతరాలుగా ఆస్తులు వస్తాయో అదే విధంగా కార్యకర్తలు కూడా మనకి ఆస్తిలాగా ఉండిపోయినారు, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతో ఉందని చెప్పి మా నాన్న చెప్పిన మాటలు ఇంకా మేము మర్చిపోలేదు. కార్యకర్తలు అందరూ కూడా భూమా నాగిరెడ్డి గారు అంటే అటు నంద్యాలో కావచ్చు, ఆళ్లగడ్డలో కావచ్చు, ఇప్పుడు కూడా ఆయన పేరు చెప్తే చాలు అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.